ఓం నమో నారాయణాయ. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమన్నారాయణ చరణౌ శరణం ప్రపద్యే. అస్మద్గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము 16, 17వ పాశురాన్ని అనుసంధానం చేసుకొని దాని యొక్క అర్థ విశేషాలను తెలుసుకుందాం. ఈ పాశురము అంబరమే తన్నీరే షోరే అని పాశురం అండి. దీన్ని యొక్క అర్థ విశేషాలను మనం తెలుసు. ఈ పాశురాన్ని ముందు అనుసంధానం చేద్దాం. అంబరమే తన్నీరే షోరే యరం చెయ్யும் ఎమ్మెరుమాన్ నందగోపాల எழுந்திராய் கொம்பனார்க்கெல்லாம் கொழுந்தே குலவிளக்கே எம்பெருமாட்டி யசோதாய் அறிவுராய் அம்பரமோடரத்தோழி யுலகளந்த உம்பர் கோமானே உறங்கா தெழுந்திராய் செம்போர் கடலடிச்செல்வா பலதேவா ஓம்பியும் நீயும் ఉరంగేలోరంబావాయ్. ఈ పాసురంలో ముందు నందగోపులను మేల్కొల్పుతున్నారు. అక్కడ నందగోపుడు, యశోద, కృష్ణుడు, బలరాముడు పడుకుని ఉన్నారు. వాళ్ళను ఒక్కొక్కరిగా మేల్కొల్పుతూ ఉన్నారనమాట. ఈ మేల్కొల్పేటప్పుడు వీరు కావలసిన వారికి కావలసినంత ధర్మము చేయు మా స్వామి నందగోపాల మేలుకొనుము అని నందగోపుణ్ణి, నంద రాజును మేల్కొల్పుతున్నారు. మరి ప్రబ్బలి చెట్ల వల్లే సుకుమార శరీరములు గల స్త్రీలలో చిగురు వంటిదానా అంటే అంత అందమైంది అందరి స్త్రీలలో, అటువంటి దానా యశోద, మా స్వామిని యశోద, మా వంశంనకు మంగళదీపం లాంటి దానివి నువ్వు, మేలుకోవమ్మా అని పిలుస్తూ ఉన్నారు. మరి ఆకాశ మధ్య భాగమును చీల్చుకొని పెరిగి లోకములను కొలిచిన నిత్యసూరులకు నాయకుడా ఎవరు? మరి మళ్ళీ వామన స్వామిని తీసుకొచ్చిండ్రు. వామనుణ్ణి అంటే కృష్ణుణ్ణి. త్రివిక్రమ మేల్కొనుము అని చెప్పి ఎర్రని బంగారు కడియము ధరించిన బలరామ నీ తమ్ముడు నీవు మేల్కొండి అని ప్రార్థిస్తున్నారు. కృష్ణుణ్ణి మేల్కొల్పి బలరాముణ్ణి మేల్కొల్పి మరి నువ్వు మీ తమ్ముడు ఇద్దరు కూడా మేల్కొనండి అని మేల్కొల్పారు వీళ్ళను. అయితే ఇప్పుడు మనం ఇక్కడ కనుక్కోవాల్సింది ఏంటి? దీని అంతరార్థాన్ని తెలుసుకోవాలి. అంతరార్థంలో గోపికలు ముందుగా ఎవరిని లేపుతున్నారు?
పెద్దవాడైన నందగోపుణ్ణి లేపుతున్నారు, నందమహారాజును. ఆయన ఔదార్యాన్ని ప్రశంసిస్తున్నారు. ఇప్పుడు ఎవరైనా పెద్దవాళ్ళ దగ్గరికి పోయినప్పుడు వాళ్ళ గొప్పతనాన్ని మనకు పని చేసి పెట్టాలంటే వాళ్ళను పొగడాలి కదా. మరి వాళ్ళ ఔదార్యాన్ని ప్రశంసిస్తున్నారు. ఏంటట అంటే వస్త్రము, నీరు, అన్నము అవసరమైన వారికి ఇక్కడ వస్త్రం అంటే వస్త్రమే, నీరంటే నీరే, అన్నం అంటే అన్నమే. అంటే ఏది కావాలంటే అది వాళ్ళు తృప్తి పడే వరకు ఇస్తారట. అంటే ఎంత ఇస్తే వాళ్ళు తృప్తి ఇక చాలు మాకు అంటారో అంతవరకు ఇస్తూనే ఉంటారు. అంత ఉదార స్వభావం కలిగిన వాడు నందగోపుడు అని చెప్తూ ఉన్నారు ఇక్కడ. మరి అందరికీ దారక పోషకాలను సమకూరుస్తాడు కదా, అందరికీ అన్నీ ఏది కావాలంటే అది ఇస్తాడు కదా, మరి మాకు మాత్రం దారక పోషకాలు సమకూర్చడా ఏమిటి నందగోపుడు అంటే వీళ్ళేం అడుగుతున్నారు? కృష్ణుడిని అడుగుతున్నారు. కాబట్టి మాకు ఆ కృష్ణుడిని అడిగితే ఇయ్యడా, అందరికీ ఎవరేది కావాలంటే అది ఇస్తూ ఉన్నాడు కదా అని గోపికల ఆశను వెలిబుచ్చుతూ ఉన్నారనమాట. అందరికీ అడిగినవన్నీ ఇచ్చే ఓ స్వామి నందగోప అని అంటూ ఉన్నారనమాట. అయితే ఇక్కడ నందగోపుణ్ణి మనం ఆచార్యుడిగా తీసుకోవాలి. ఇది విశేషార్థం. ఇదేమో అంతరార్థము, ఇది విశేషార్థంగా ఏం తీసుకోవాలంటే నందగోపుడు అనే అతను ఆచార్యుడుగా స్వీకరించినప్పుడు అంబరము అంటే ఆకాశం కదా, చల్లని నీరు అన్నము మనకు సమకూరుస్తుంది ఆకాశం కదా. అంబరం అనగా వస్త్రము, ఆకాశము రెండు మీనింగ్స్ ఉంటాయి అన్నమాట దానికి. ఆకాశం అంటే ఏంటిది? ప్రకాశించేది. పరమాత్మ పరమపదానికి కూడా పరమాకాశం అని పేరు. ఆకాశం అంటే మనకు కనబడేది, పరమాకాశం అంటే మనకు కనబడదు, అది పరమపదం అన్నమాట. అటువంటి పరమపదాన్ని ఇచ్చేవాడు ఆచార్యుడు. మరి అటువంటి ఆచార్యుడు ఇక్కడ నందగోపుణ్ణి ఆచార్యుడిగా చెప్తూ ఉన్నారు. వస్త్రం ఇస్తున్నాడంటే వస్త్రం అంటే ఏంటి? ఆ పరమాకాశాన్ని చేర్చేవాడు అని. మరి ఎలాగా అంటే ఆచార్యుడు చల్లని జలాన్ని ఇస్తాడు. అంటే ఏంటి ఆ జలము అంటే మనము దాహం కలుగుతుంది మనకు, సంసారంలో ఉండి బడలిపోయిన జీవులకు దాహం కలుగుతుంది కదా. దాహం కలిగిన వాళ్లకు భగవన్నామము అనే చల్లటి నీటిని, జలమును ఇస్తాడట.
అంటే ఆ విధంగా మన దాహాన్ని తీరుస్తాడు, దప్పికను ఆచార్యుడు. మరి శరీరానికి ఏం కావాలి? అన్నం కావాలి. ఆత్మకేం కావాలి? పరిపూర్ణ బ్రహ్మానుభవం కావాలి. దాన్ని పోషకంగా ఇచ్చేవాడు ఆచార్యుడు. ఆచార్యుడు ఏమిస్తాడు మనకు? భగవన్నామాన్ని ఇస్తాడు. భగవన్నామము అనే జలాన్ని ఇచ్చి దప్పిక తీరుస్తాడు. మరియు బ్రహ్మానుభవం అనే పోషకమును, అన్నమును ఇస్తాడు. మరి అహమన్నం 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 అంటారు కదా, అంటే ఏంటి? నేనే అన్నము, నేనే అన్నంను తినివాడను, నేనే అనుభవించేవాడను, ఇంకను ఆత్మను పరమాత్మను అన్నీ అని చెప్తూ ఉంటాడు కదా శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీతలో. అట్లా ఎంత ఉపకారం చేసే ఆచార్యుడు అలా ఉపకారం చేస్తాడు. అలా ఉపకారం చేసే నందగోపుణ్ణి గోపికలు ఏమంటున్నారు? మా స్వామి అంటున్నారు. అంటే స్వామియే కదా మరి వీళ్ళ అంటే స్వామి అంటే సొత్తు కలిగిన వాడు స్వామి అట. ఆయనకు సంపదలు. ఏం సంపద? ఇప్పుడు మనం ఆచార్యుడికి సంపద, ఎంతమంది శిష్యులుంటే అంత గొప్ప సంపద ఉన్నట్టు, అంతే కదండి. ఒక కుటుంబంలో ఎంతమంది పిల్లలు ఉంటే అంత సంపద కలిగిన వాళ్ళు అంటారు. ఎన్ని పశువులు ఉంటే అంత సంపద కలిగిన వాళ్ళు అంటారు. అట్లా మనము వారి యొక్క సొత్తు. అందుకే కదండి ఇప్పుడు ఫ్యాన్స్ ఉంటే కూడా సంపదనే సినిమా యాక్టర్లకు. మాకు ఇంతమంది ఉన్నారంటే మాకు ఇంతమంది ఉన్నారని గొప్ప చెప్పుకుంటారు. మరి ఎలక్షన్లలో ఓట్లు వేసేది ఓట్ల సంపద. అట్లా ఇక్కడ మరి మనము ఆచార్యుడి యొక్క సొత్తు అని భావించుకోవాలి. అందుకే ఆచార్య స్వామి వారు అని పిలవడం. ఇప్పుడు జీయర్ స్వామి అంటాం మనం, ఎందుకంటే ఆచార్యులు అని స్వీకరించినప్పుడు వారికి సొంతమైపోవాలి, వాళ్ళు చెప్పినట్టు నడుచుకోవాలి. అది ఆచార్యనిష్ట అంటారు దాన్ని. అట్లా నందగోపుల వారిని మేల్కొలిపితే పాపం ఆయన సంతోషంగా నవ్వుకుంటూ లేచి ఆశీర్వాదించి వాళ్లకు అనుమతి ఇచ్చారట. వారు లేచిండ్రు కాబట్టి ఇక నెక్స్ట్ ఎవరు ఉంటారు? యశోదమ్మ. అప్పుడు యశోదమ్మ మంచంపై ఫస్ట్ అక్కడ ఎలా ఒక నందగోపుడు పడుకున్నాడు, పెద్దవాడు, ఇంటి యజమాని. తర్వాత యశోదమ్మ, తర్వాత పిల్లలు అన్నమాట. అప్పుడు ఎవరిని లేపుతారు? యశోదమ్మని లేపుతూ ఉన్నారు. యశోదమ్మను కృష్ణునిపై వాత్సల్యము, భర్త మీద అనురాగము ఉండడం చేత ఏంటిది, వెనుక వైపు ఏమో భర్త, ముందు వైపు ఏమో పిల్లలు పడుకోబెట్టుకొని పడుకుందట ఆమె. అంటే అది బాధ్యత ఆడవాళ్ళకి.
అలా అని ఇక్కడ పడుకునే విధానాన్ని కూడా మనకు తెలియజేస్తుంది, సీరియల్గా ఎలా పడుకున్నారు అనేది. అయితే నందగోపుడు ఆచార్యుడైనప్పుడు యశోద ఏమవుతుంది? మంత్రం అవుతుంది. ఆచార్యుడు మనకేమిస్తాడు? ఓం అనే ప్రణవ మంత్రం ఇస్తాడు. 3 అక్షరాలు ఉంటాయి అందులో కదా, ఈ ఊ ఆ ఉ మా. అయితే ఈ ఉకారమే జీవునకు పరమాత్మకు విడదీయరాని బంధాన్ని ఏర్పాటు చేస్తుంది. ఆ అకారమేమో పరమాత్మ, మకారమేమో జీవుడు అనుకుంటే ఉకారము మాతృస్వరూపిణి అయిన శ్రీ, ఆమె ఎవరు ఇప్పుడు యశోద అన్నమాట. ఈ స్థితిని నంద శ్రీకృష్ణుల మధ్యనున్న యశోద సూచిస్తుంది. ఇక్కడ కృష్ణుడు పడుకున్నాడు ఇటువైపు, అటువైపు నందగోపుడు పండుకున్నాడు, మధ్యలో యశోదమ్మ పండుకున్నది. అంటే ఆచార్యుడేమో నందగోపుడు, ఆయన మంత్రం ఏమిచ్చిండు? ఓం అనే మంత్రము, అది యశోద. ఆ మంత్రాన్ని జపిస్తే ఏం వస్తుంది మనకు? కృష్ణుడు లభిస్తాడనమాట. అలా మనము విశేషార్థంగా తెలుసుకుంటున్నాం అన్నమాట. మంత్రో మాత గురు పిత అంటారు. అందుకే గురువును తండ్రితో సమానము, మంత్రము మాతతో సమానం అన్నమాట. ఇట్లా ఆచార్యుని మంత్రాన్ని ప్రసన్నం చేసుకొని తర్వాత మంత్రార్థమైన శ్రీకృష్ణుడి దగ్గరికి వెళ్తూ ఉన్నారు మేల్కొల్పడానికి. మరి మేల్కొల్పేటప్పుడు వాత్సల్యపూర్ణమైన వామనావతారాన్ని, చిన్నగా ఉంటాడు కదా వామనుడు, కాబట్టి అటువంటి వామనావతారంగా వీళ్ళు గుర్తు చేస్తూ, మా కొరకు నీవు వామనుడివి కానక్కర్లేదు, చక్కగా నీ దివ్యమంగళ విగ్రహ సౌందర్యాన్ని మాకు దర్శింపజేయి చాలు అని గోపికలు లేపుతూ ఉన్నారు. మరి అలా లేపిన తర్వాత బలదేవుణ్ణి లేపిండ్రు. అయితే లెక్క ప్రకారం ఎవరిని ముందు లేపాలి? అన్నగారిని ముందు లేపాలి. కానీ వీళ్ళు కృష్ణుడిని ముందు లేపిండ్రు. అందుకని కృష్ణుడట మాట్లాడకుండా పడుకున్నాడట, వీళ్ళు లేపితే లేవకుండా, బలరాముణ్ణి మేల్కొల్పలేదని. అయితే రామావతారంలోనేమో తమ్ముడై పుట్టిండు లక్ష్మణుడు కదా. మరి దానివల్ల ఏం చేసిండు బలరాముడు? ఇక అన్నగా పుట్టిండు అనమాట. మరి లక్ష్మణ్తో లక్ష్మీ సంపన్న అన్నట్టు భగవత్ సేవా సంపదను పొందిండు లక్ష్మణుడు. మరి అదేవిధంగా ఇక్కడ కూడా అయితే ఇప్పుడు భగవంతుడు తమ్ముడి కాబట్టి అన్నకు సేవ చేస్తూ ఉన్నాడు.
అయితే రాత్రింబవళ్ళు నిద్రలేక శ్రీకృష్ణ కైంకర్యం చేయవలను కానీ నువ్వు నిద్రిస్తున్నావేంటి? నువ్వు లక్ష్మణుడివయ్యి రాముడికి ఎంత సేవ చేసినావు, ఇప్పుడు తమ్ముడు కృష్ణుడిగా పుట్టిండు, తమ్ముడిగా పుట్టినా కూడా నువ్వు నిద్రలేచి నువ్వు లక్ష్మణుడివి కదా, శేషశాయివి కదా, నువ్వు పరమాత్మకు సేవ చేయాలి కానీ నువ్వేంటి ఇట్లా పడుకున్నావు అని గోపికలు ఇప్పుడు మేల్కొల్పుతూ ఉన్నారు బలరాముడిని అనమాట. అప్పుడు శ్రీకృష్ణుడు వారిని ఊరడింపమని బలరాముని గోపికల వద్దకు పంపించిండు. ఈయన లేపుతూ ఉంటే ఆయన దగ్గరికి పోయి లేపమన్నారనమాట. అయితే అప్పుడు ఆయనను మేల్కొల్పిండ్రు. బలరాముడు గోపికలను, అయ్యో నువ్వు లేవకపోతే ఆయన లేవడు, లేవమన్నాడట. సాంతన వచనాలు పలికిండట. అయితే ఏమంటున్నాడు, మమ్మల్ని శ్రీకృష్ణునితో చేర్చుటకు సహాయపడవయ్యా, నువ్వు లే, నువ్వు లేచితే కానీ కృష్ణుడు లేచేటట్టు లేడు, కాబట్టి నువ్వు మాకు సాయం చెయ్యి, నువ్వు ఇంకా నిద్రిస్తే ఎట్లా, కృష్ణుడికి కైంకర్యం చెయ్యాలి కానీ నువ్వు లే ముందు అని షెం పార్కలడి బలదేవ అంటున్నారు. అంటే బలరాముని కాలికట బంగారు కడియం ఉన్నదట. బలరాముని ముందు పుట్టిన బిడ్డలు దక్కలేదు, అందుకని ఏడవ గర్భంను దేవకీదేవి నుండి తీసి రోహిణి అందుంచగా ఈయన పుట్టిండు. అయితే అతనికి ఏం చేసిండ్రు, చలువ వల్ల, బలరాముని చలువ వల్ల శ్రీకృష్ణుడు సుఖంగా ఉన్నాడు అని బలరాముని కాలికి బంగారు కడియం కట్టిండ్రట వీళ్ళు. అయితే భగవంతుడగు నారాయణునికే చెందినవాడు కదా అయినా, అయితే భగవద్భక్తులకు చెందినవాడు, భగవద్భక్తుడు మొదటి భక్తుడు బలరాముడు అనమాట. అయితే మంత్రసారము భగవద్భక్తుల పట్ల దాస్యం స్వీకరిస్తేనే భగవానుడు మనకు అనుగ్రహిస్తాడు. మరి భగవద్భక్తుడు బలరాముడు కాబట్టి ముందు భగవద్భక్తుడైన బలరాముడిని మీరు సేవిస్తే అప్పుడు అతని వల్ల కృష్ణుడు మనకు లభ్యమవుతాడు.
అని భాగవత శేషత్వము భగవత్ శేషత్వము అనేది ఉంటుంది. అంటే ముందు భాగవతులకు శేషపడి ఉండాలి. మీరే స్వామి, మేము మీ సొత్తు, మీరే మమ్మల్ని రక్షించాలి అని వేడుకోవాలి. వేడుకున్నారు ఇప్పుడు బలరాముణ్ణి. ముందేమో పొరపాటున కృష్ణుని మేల్కొల్పారు. అప్పుడు కృష్ణుడు చెప్పాడు, కాబట్టి అన్నయ్యను ముందు లేపాలి కదా, అందుకని ఇప్పుడు భాగవత కైంకర్యం కోసము ఈయనను లేపిండనమాట. ఆ కడియం గల బలరాముని పాదము భాగవత శేషత్వము. ఆ పాదాన్ని గురించి చెప్తున్నారు, అంటే నమస్కరిస్తున్నారు అనమాట. ఓ బలదేవా అని పిలుచుట చేత అతడు శేషావతారం అని తెలుస్తూ ఉన్నది మనకిక్కడ. ఓ బలదేవా, శేషశాయి అయిన కృష్ణునికి నీవు శయ్యవు కదా, మరి శయ్యందు పండుకొన్న వారు నిద్రిస్తారు కానీ శయ్య కూడా నిద్రిస్తుందా? నువ్వే శేషశాయివి, మరి నువ్వే నిద్రపోతున్నావేంటిది? నీ పైన పడుకుని కృష్ణుడు నిద్రపోవాలి కానీ, కాబట్టి నువ్వు లే అని వీళ్ళు చమత్కరిస్తున్నారట ఆ పిల్లలు. అయితే నందగోపుని మేల్కొల్పుట ద్వారా ఆచార్య సమశ్రీణమైంది. యశోదమ్మను మేల్కొల్పితే తిరుమంత్రం ప్రాప్తి లభించిందనమాట. ఇప్పుడు శ్రీకృష్ణుని మేల్కొల్పుట ద్వారా మంత్రార్థ జ్ఞానం కలిగింది. బలరాముని మేల్కొల్పుట ద్వారా మంత్రార్థ సాగరం అంటే సారము, భాగవత శేషత్వ జ్ఞానం కలిగిందనమాట. అంటే భాగవతుల పట్ల మనం ఏ విధంగా ప్రవర్తించాలి, భగవంతుడి పట్ల ఏ విధంగా ప్రవర్తించాలి అనేది మనకు తెలియజేస్తూ ఉన్నారు ఇక్కడ గోదాదేవి. ఈ విధంగా గోపికలు మేల్కొల్పారు, బలరాముణ్ణి మేల్కొల్పిండ్రు. కానీ అప్పటికి కృష్ణుడు కండ్లు విప్పలేదట. గోపికలు తెలివి తెచ్చుకొని పురుషకారమైన నీలాదేవిని మేల్కొల్పాలి. కృష్ణుడు ఎందుకు కళ్ళు తెరుస్తులేడు అంటే, అయ్యో మరి అమ్మవారు పురుషకారంతోనే మనం అయ్యవారి దగ్గరికి పోవాలి కదా, కాబట్టి నీలాదేవిని మేల్కొల్పలేదు. అందుకే ముందేమో బలరాముడు పెద్దవాడు మేల్కొల్పలేదు అన్నాడు. బలరాముడిని మేల్కొల్పినాక ఇంకా కళ్ళు మూసుకుని వండుకుంటే ఇప్పుడు వీళ్ళకి అర్థమైపోయింది ఏమని, ఓహో నీలాదేవిని లేపట్లేదని చెప్పేసి ఈయన ఇట్లనే పడుకుంటున్నాడు, అమ్మవారిని లేపితే అయ్యగారు ఆటోమేటిక్గా లేస్తాడు అని వీళ్ళకి అర్థమైపోయి అప్పుడు నీలాదేవి దగ్గరికి వెళ్తారనమాట. రేపటి పాశ్రంలో నీలాదేవిని మేల్కొల్పుతారు, తర్వాత కృష్ణుని మేల్కొల్పుతారు.
ఇట్లా ఈరోజు ఆచార్యుడు తిరుమంత్రం తీసుకోవడము, కృష్ణుణ్ణి చేరుకోవడం, బలరాముణ్ణి మేల్కొల్పడం జరిగింది. మరి ఎక్కడైనా మనకు అమ్మవారు ఎప్పుడు చెప్పేది ఏంటి? ఆచార్యులను ఆశ్రయించాలి, భగవన్నామాన్ని అనుష్ఠించాలి. ఇవి రెండు గుర్తుపెట్టుకోవాలి. భాగవతులతోని సత్సంగం చెయ్యాలి. చేయడం వల్ల మనం తరిస్తాం. మరి ఈరోజు వామనావతారం గురించి చెప్పింది, శేషశాయి గురించి చెప్పింది, బలరాముడు, నందగోపుడు వీళ్ళందరినీ స్మరిస్తూ ఈ ఘట్టాన్నంతా చక్కగా మనము దీన్ని వింటూ దాన్ని దర్శిస్తూ ఆనందం కలిగినట్టయితే మనకు భగవంతుడి యొక్క అనుగ్రహం కలుగుతుంది. మరి ఇదండి ఈరోజు పాశ్రము. నీలాతుంగస్తనగిరితటీ సుప్తముద్బోధ్య కృష్ణం పారార్ధ్యం సంశ్రుతి శతశిర సిద్ధమధ్యాపయంతి సోచ్ఛిష్టాయాం సృజనిగళితం యా బలాత్ కుంచభుంక్తే గోదా తస్యై నమైదమిదం భూయే వాస్తు భూయః. ఆండాళ్ దివ్య తిరువడిగలే శరణం. స్వస్తి. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.